కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
BRS party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు నిత్య చైతన్యంతో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ, వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనసారా ఆశిస్తూ, మరొకసారి వారి జన్మదిన సందర్భంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్ర యూత్ ఐకాన్ KTR గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి స్థానిక వెంకటేశ్వర ఆలయంలో వారి పేరుపైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి, అదేవిధంగా ఇక్కడ మార్కెట్లోని కూరగాయలు అమ్మే వారందరూ కూడా అల్పాహారం వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. KTR గారి జన్మదినం మా యువకులు, విద్యార్థి మిత్రులందరూ కూడా ఒక పండగ దినంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. వారు గతంలో హైదరాబాద్ని అయితేమి, తెలంగాణ రాష్ట్రాన్ని అయితేమి ప్రపంచంలో పటంలో ముందు వరుసలో ఉంచిన ఘనత వారికే దక్కుతుంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వారి నాయకత్వంలో మేమంతా ముందుంటామని, వారు మమ్మల్ని అందరితో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ప్రపంచ పటంలో ముందు ఉంచడానికి IT రంగంలో అయితే మిగతా అన్ని రంగాల్లో కూడా ముందుంచడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై తెలంగాణ.